చెల్లకూరు మండలంలోని చేడిమాల గ్రామంలో మేఘా కంపెనీ టెప్పళ్లను స్థానికులు అడ్డుకున్నారు దీంతో కిలోమీటర్ మేర గంటకు పైగా వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది సాగరమాల ప్రాజెక్టులో భాగంగా నాలుగు వరుసల రహదారి నిర్మాణం చేపడుతున్న మేఘా కంపెనీకి సంబంధించిన టిప్పర్లు మితిమీరిన వేగం దుమ్ము ధూళి కారణంగా రహదారులు దెబ్బతిని తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ప్రబలుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు గొంతలమయమైన రహదారికి మరమ్మతులు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు మెగా కంపెనీ వాళ్ళు టిప్పర్లో డైలీ తోలుతూ ఉండరు హెవీ లోడ్ పోతుంది ఆ లోడ్ పోయినప్పుడు వల్ల దుమ్ము ఎక్కువైపోయి వచ్చే మనిషి పోయే మనిషి బైకులకి ఎటువంటి వాళ్ళకి కూడా అసలు అర్థమే కావట్లేదు ఆ విధంగా వస్తుంది పొగ రోడ్డు మీద నీళ్ళు కూడా అట్టటా తోలుతున్నారే తప్ప నామకాయ వాస్తే అందుకని ఈరోజు బస్సు లారీలు అన్నీ ఆపేసే వాళ్ళు ఈ విధంగా మేము ధర్నా చేయాలని చూస్తున్నాము అయితే ఈరోజు ఏదో నామమాత్రంగా నీళ్ళు తెల్లారు కాబట్టి వదిలేము ప్రతి రోజు ఇదే విధంగా రిపీట్ అయ్యిందంటే మాత్రం రోజు మేము ఇదే విధంగా చేయాలనుకో కొత్తగా రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి ఆ రోడ్డుకి మట్టి గిట్టన్నీ అన్ని కూడా సేమ్ నార్మల్ రోడ్డు నిన్న కొల్తానే ఉన్నారు ఆ రోడ్డు బాగా గుంతలు పడిపోయి వచ్చే బండికి పోయే బండికి అంటే ఏం అర్థమే కావట్లేదు మొత్తం దుమ్మే దానితో డెస్ట్ అలర్జీ వచ్చేసి చాలా మంది కూపిరి శ్వాస కూడా ఇబ్బంది అయిపోతుంది నైట్ కూడా నిద్రపోట సౌండ్లు వచ్చాల్సిన ఆ విధంగా వస్తున్నాయి తల గీరుకున్నా కానీ మొత్తం దుమ్మే ఉంటుంది దాని ఏం ఉండలేదు చిల్లూరు మండలం చేడిమాల గ్రామం ఇది సో రోడ్డు టెప్పర్లు మెగా ఇన్ఫ్రాస్ట్రక్చరు ఈ రోడ్లు స్టాప్ తిరుగుతూ ఉన్నాయి గ్రావెల్స్ ఇవంతా నీళ్లు కూడా పట్టట్లేదు బాగా పొల్యూషన్ ఎక్కువగా ఉంది డస్ట్ భయంకరంగా వస్తుంది అసలు ఎవరు కనిపించట్లేదు వచ్చే బైకులకు బాగా ఇబ్బందిగా ఉంది గుంటలు భయంకరంగా పడి ఉన్నాయి దానికి పట్టించుకోవట్లేదు అందుకే బళ్ళు ఆపేసాము ఇప్పుడు కొద్దిగా వాటర్ పట్టిన తర్వాత వదిలేము ఇది ఈ రెండు సార్లు పట్టాలని మేము అడుగుతున్నాము లేదంటే రేపు రిపీట్ అయిపోద్ది ఇదే సిచ్యువేషన్లో